ఓ ప్రభు, నీవు వసించు మందిరమనినా, నీ తేజస్సు నెలకొనియున్న దేవాలయమనినా నాకు పరమ ప్రీతి. ఇరవై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి వచనం నుండి పదియవ వచనం వరకు. ఈ సువిశేషానికి ముందు వచనములో పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో వినుటకు వీనులున్నవాడు వినుగాక అని యేసుక్రీస్తు చెప్పటం మనం చూస్తాం. ఎవరు వీళ్ళు? వినడానికి వీనులున్నవారు, వినమని యేసుక్రీస్తు చెప్పేవాళ్ళు, ఆ కోవకు చెందిన వాళ్ళు ఎవరు అనే ప్రశ్న అక్కడ మనం అడిగితే లూకా గారు ఎంతో అర్థవంతంగా ఈ సుంకరులను పాపులను పరిచయం చేస్తూ పదిహేనవ అధ్యాయం మొదటి వచనంలో సుంకరులు పాపులు అందరూను యేసు బోధలు వినుటకు ఆయన వద్దకు వచ్చుచుండిరి. అంటే వినాలనే ఆసక్తి, వినాలనే తృష్ణ, వీనులు ఉన్నవాళ్ళు ఎవరు అంటే వీళ్ళు అని వాళ్ళను పరిచయం చేస్తూ లూకా గారు పదిహేనవ అధ్యాయాన్ని మొదలు పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఓసారి ఓ పుస్తకంలో చదివాను. వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఎలా జీవించారో మనం తెలుసుకోవాలంటే వాళ్ళ ముఖాన్ని మనం గమనిస్తే నొసటి మీద ముడతలు ఏర్పడితే చిట్లించి చూసిన వాళ్ళని, బుగ్గల మీద ముడతలు ఏర్పడితే ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాళ్ళని ఓ పుస్తకంలో చదివాను. మనం సువార్తలను చదివితే యేసుక్రీస్తు ఎప్పుడు కూడా పది మందిని ఆకర్షించే వ్యక్తిగా, ఎక్కువ మంది యేసుక్రీస్తును చూడాలి, కలవాలి, మాట్లాడాలనే తపన వాళ్ళకు కలిగేలా యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వం కనిపిస్తుంది. దానికి భిన్నంగా ప్రతిసారి ఏదో ఒక లోపాన్ని వెతకటం, విశ్రాంతి దినం రోజున ఆయన అద్భుతాలు చేశారని, లేదంటే భోజనం చేసేటప్పుడు చేతులు కడుక్కోలేదనో, సుంకరులతో పాటు భోజనం చేస్తున్నారనో, ఇలా ప్రతిదానికి ఏదో ఒక గొణుగుకోవటం, సనుగుకోవటం, ప్రతిదానికి ముఖం చిట్లించి చూసే పాత్రల్లాగా మనకి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు కనిపిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు చెప్పే ఈ త్రోవ తప్పని గొర్రె, పోగొట్టుకున్న నాణెము, తప్పిపోయిన కుమారుడు, ఈ ఉపమానాలన్నీ ఆయన ఎందుకు చెప్పారో లూకా గారు రెండో వచనంలో మనకు చెప్పేస్తారు. ఇతడు పాపులను చేరదీయచ్చు వారితో కలిసి భుజించుచున్నాడు అని వీళ్ళు సనుగుకుంటూ ఉన్నారు కాబట్టి యేసుక్రీస్తు ఈ ఉపమానాలను చెప్పారు అని లూకా గారు మనకి స్పష్టంగా చెప్తారు. ఈ సణుగుకోవటం అనేది మర్మరింగ్, పాత నిబంధనలో ఇశ్రాయేలీయులు యావే దేవుణ్ణి శోధించటానికి చేసిన పని. ఇక్కడ ధర్మశాస్త్ర బోధకుల పరిచయలో కూడా అదే పని చేయటం మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉపమానాల్లో ఒక్కొక్క వచనం గురించి, ఒక్కొక్క మాట గురించి ఎంతో ధ్యానం చేయడానికి, ఎంతో నేర్చుకోవడానికి మనకు చాలా ఉంటుంది. వాటిలో రెండు అంశాల గురించి మనం వాక్యాన్ని ధ్యానం చేయొచ్చు. అందులో ఒకటి ఆనందించటం, సంతోషించటం.
ఎందుకంటే ఈ రెండు ఉపమానాల్లోనే సంతోషింపుడు, ఆనందింపుడు అనే మాట ఐదు సార్లు ఉపయోగించబడింది. ఆ కాపరి సంతోషముతో దాన్ని భుజం మీద వేసుకుని రావటం, ఇంటికి వచ్చాక అందరూ నాతో పాటు ఆనందింపుడు. ఇది చాలా ముఖ్యమైన మాట. నాతో పాటు ఆనందింపుడు. ఆ తర్వాత పోగొట్టుకున్న నాణెం దొరికిన తర్వాత మరలా నాతో పాటు సంతోషింపుడు. అలానే మొదటి ఉపమానంలో పరలోకంలో ఎక్కువ ఆనందం ఉండును అని, రెండవ ఉపమానంలో ఒక హృదయ పరివర్తనం చెందే పాపాత్ముని విషయంలో దేవదూతలు కూడా సంతోషిస్తారు అని మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు పరోక్షంగా వీళ్ళకి చెప్పే మాట, వీళ్ళకి ఇచ్చే ఆహ్వానం, నాతో పాటు మీరు సంతోషించండి. ఇది ఒక ఆహ్వానం. ఈ ఆనందం అనేది తాత్కాలికమైనది కాదు. పరలోకంలో ఉన్న ఆనందానికి ఇది ఒక ప్రతిబింబంగా, ఒక reflection of the joy that is in heaven. యేసుక్రీస్తులో ఉన్న ఆనందం అది. కాబట్టి ఇక్కడ ప్రశ్న యేసుక్రీస్తు ఎందుకు సంతోషపడుతున్నారు అని కాదు, వాళ్ళెందుకు సంతోషపడలేకపోతున్నారు అన్నది పరోక్షంగా ఉన్నటువంటి ఒక ప్రశ్న. ఎదుట వ్యక్తిలో ఉన్న ఆనందాన్ని మన ఆనందంగా మనం భావించలేకపోతే అది పరలోకానికి వ్యతిరేకం. ఎందుకంటే పరలోకంలో ఆనందం ఉన్నప్పుడు మనం కూడా ఆనందంగా ఉంటే మనం ఉన్న చోటు, మన తత్వం, మన సంఘం ఇవన్నీ కూడా పరలోకానికి ఒక ప్రతిబింబంగా మారిపోతూ ఉంటాయి. యేసుక్రీస్తు అందుకనే ఈ ఆనందం వీళ్ళలో లోపిస్తుంది కాబట్టే దాని గురించి ఒక ప్రధానమైన అంశంగా ఆ ఉపమానాల్లో మనకు చూపిస్తూ ఉన్నారు. రెండవది, ఒక్కదాని కోసం మిగతా వాటిని వదిలిపెట్టేంత ప్రేమ ఆ కాపరికి, ఒకదాని కోసం అంతగా వెతికేంత ప్రేమ ఆ స్త్రీకి ఉన్నట్టుగా మనకు ఉపమానంలో కనిపించటం. పునీత అగస్టిన్ గారు ఒక మాట అన్నారు, God loves each person as if he is the only person existing in the world. అంటే దేవుడు ఒక్కొక్క మనిషిని ఎంతగా ప్రేమిస్తాడంటే ఆ మనిషి తప్ప ఇంక ఈ లోకంలో ఇంకెవరూ లేరు అనేంతగా అంత పరిపూర్ణంగా దేవుడు ప్రేమిస్తాడు అని. నిజానికి తొంభై తొమ్మిది గొర్రెల్ని ఒక గొర్రె పిల్ల కోసం వదిలిపెట్టడం అనేది మూర్ఖత్వంలా అనిపిస్తుంది. కానీ ఆ తప్పిపోయిన గొర్రె మనము కానంత వరకే అది. ఆ త్రోవ తప్పిన గొర్రె పిల్ల స్థానంలో మనం ఉంటే మన కోసం ఆ కాపరి ఇంత చేస్తున్నాడు, మనం ఇంత ప్రేమించబడుతున్నాము అనేది మనకి అనుభవపూర్వకంగా మనకు తెలుస్తుంది. అన్నిటికన్నా అందమైన విషయం ఏంటి అంటే, ఒక హృదయ పరివర్తనం చెంది మారు మనసు పొందే పాపాత్ముని యొక్క ఆనందం అది ఈ భూమి కూడా పట్టలేనంత ఆనందం.
అది కేవలం పరలోకం మాత్రమే అనుభవించగలిగేది, పరిపూర్ణంగా చూడగలిగే ఆనందం. దానిలో ఒక అణువంత మాత్రమే ఈ భూమి మీద మనకు బహుశా కనిపిస్తుందేమో. అలాంటి ఆనందాన్ని మన వ్యక్తిగత జీవితంలో, మన విశ్వాస జీవితంలో మనం అనుభవించే కృపను దేవుడు ఇవ్వాలని, ఎదుటి వ్యక్తుల యొక్క కష్టాన్ని మన కష్టంగా, ఎదుటి వ్యక్తుల యొక్క ఆనందాన్ని మన ఆనందంగా మనం భావించగలిగేంత సోదర ప్రేమని ప్రభువు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.